రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 10వ తేదీ 8వ నెల మరి 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది. ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికి సరుకు అయితే తక్కువనే కనిపిస్తుంది. వచ్చినంతలో సైజులు కానీ ధరలు కానీ చూద్దాము. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివి? రెండు కలిపినాయి. రేట్కి నేను చెప్తున్నాను ఇక్కడ రేట్ 1,15,000 ప్రైస్. మరి కాడిపైన రేటు వచ్చేసి 1,15,000కు చెప్తున్నారు. గెలలు బాగుపోతాయంటారా? ఇది ఒక జతనే ఏమైనా వచ్చినాయి? రైట్, అవతలు ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మా కందనాతి వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. 87 900 36 246.
900
రైట్, ఈ విధంగా కనిపిస్తున్నా మనకు. రెండు అరపాలనే ఉన్నాయా? సేదెప్ కూడా లే కదా పెద్దనా? ఏం చెప్పిన రేట్ కాను? 1,55,000 ప్లస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,55,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇక్కడే ఎమ్మిగనూరు వాసేసారా ప్రజెంట్ లొకేషన్? రైట్, మీరు వ్యాపారమా రైతులా? రైట్.
నంబర్ 95
95 42 63 38 లాస్ట్ 36 అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. మాట్లాడొచ్చు మరి రైతు సోదరులు నేరుగా. ముందుకెళ్ళిపోదాం. పళ్ళు పళ్ళు కిడాలు సన్నగున్నాయి. రేట్ ఏం చెప్పినారు? 1,20,000 ప్లస్. మరి కిలా పేరు 1,20,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? ఎమ్మిగనూరు దగ్గర ఏనుగు వాళ్ళనా? గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా కదా? ఎమ్మిగనూరు మండలమేనా? చెప్పు.
936
936 50 97 లాస్ట్ 2 ఆర్లు.
50 97 26.
రైట్, ఈ విధంగా ఉన్నాయి. ఇవన్నా ఫ్రెండ్స్, మరి ఈ కాడి కానివ్వండి, సింగిల్ కోడే కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, ఈయన పళ్ళు ఉన్నాయా దూడలు ఇవి? రెండు నాలుగు పళ్ళునే ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇవి? 1.20. ఏమి నచ్చినా నేరుగా మాట్లాడచ్చు మరి. ఈ వారం కొంచెం ఒంగోలు సరుకు కనిపిస్తుంది ఎక్కువనే. రైతు సొమ్ము మరి ఇది
ఉంది, రెండు పళ్ళ.
రెండు పళ్ళనే ఉందా? ఒకటే ఉందా? సేద్యానికి కానీ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు పోతాను.
గ్యారంటీనా? రేట్గా నేను చెప్పినారు ఇక్కడ?
రేటు 78 చెప్పిన.
78,000 ప్లస్. మరి 78,000గా కోడిపై రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ నుంచి 40 కిలోమీటర్లు.
గూడూరు వాచెస్. నెంబర్ చెప్పండి.
81 86 85 44 84.
81 86 85 44 లాస్ట్ 8 84.
84.
రైట్.
ఈ విధంగా ఉంది. ఏనా పళ్ళు ఉందా ఇది?
రెండు వందలతో ఉంది.
రెండు పళ్ళనే ఉంది. రేట్ ఏం చెప్పినారు?
75.
75,000 ప్రైస్. మరి కిలా పేరు ఒకటే ఉందట. 75,000గా రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తాయి ఇది?
రెండు క్లాస్.
గ్యారంటీనా? రెండు పక్కలనా? కుడి పక్క ఎక్కువ, రెండు పక్కలు వస్తుంది, ఇంకా కుడి పక్క ఎక్కువ పోతుంది అంటారు. అవునా? మీరు రైతులా వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
పోలికలు.
పోల్కల్ వాసస్సులు, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి.
99 488
99 488 33 182.
182.
రైట్. వస్తున్నానా? వస్తున్నాను. మరి ఈ వారం మార్కెట్ ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. అట్లనే ముందుకెళ్దాం. కాడివా? ఏనా పళ్ళున్నాయా? పళ్ళునా? ఒకటి ఆ నాలుగు పళ్ళునే ఉంది, ఒకటి ఆరు పళ్ళు ఉంది. రేట్ ఏం చెప్పినారు? లక్షగా చెప్తున్నారా గట్టిగా? ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక, మాన్వి కర్ణాటక వాసెస్లా. భరోసా బాగున్నాయా? ఎలా బండి ఎలా ఎలా భరోసా గ్యారెంటీనా? నెంబర్ ఎలా రేపు నిందో? 96114961 last 48. Right. ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉందినా? ఓకే.
ఛానల్ పెట్టానా?
అవునా, పెట్టినా.
యాది?
ఏనా పళ్ళు ఉన్నాయా కాడే కలిపిన?
చేసేవాళ్ళు.
రేట్ ఏం చెప్పినారు? ఇస్తాను. అవునా?
1.35.
1.35, 1,35,000, 1,35,000 రేట్ చెప్తున్నారు. కాడి విధంగా కనిపిస్తున్నాయి మనకు. బాబోతున్నాయా గెలరునా?
రెడీ ఏం పట్టుకొని రెడీ.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పిల్లగుండ్ల నుంచి, గోనెగండ్ల మండలం పిల్లగుండ్ల.
పిల్లిగుండ్ల. రైట్. నెంబర్ చెప్పండి మీరు.
96038822.
96038833
96 ఒకటి 22 కూడా 99 22 69.
99 22 last 69. Right. ఉన్నాయి. సీమపై రెండు కూడా మీవేనా కాడి? ఏం చెప్పండి అన్న కాడి రేటు? 1,05,000 ప్రైస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,05,000గా చెప్తానికి.
ఫుల్ బరాస్. 1,00,000 చెప్పిన.
రైతులేనా మీరు?
రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోటేకల్ నుంచి వచ్చినాం.
కోటికల్ వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 80081595 last 18. దాదాపు ఎన్ని ఏళ్ళు అయినా మీ దగ్గర ఉండబట్టి కాడి?
5 సంవత్సరాలు అయింది.
5 ఏళ్ళు అయిందా? రైట్. మంచి మాట మరి.
ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు రెండు పళ్ళనే ఉన్నాయా? రేట్ ఏం చెప్పినారు? 1,20,000 ప్లస్ మరి 1,00,000 రూపాయలుగా చెప్తున్నారు. సాగినాయనా? ఎద్దుల బండి గుంటలు పోతున్నాయా? జబర్దస్త్ పోతాయి. ఎక్కడి నుంచి ఇచ్చారు? రైతులేనా? ఈ అల్లారు నందవరం దగ్గరదే, మన కర్నూలు జిల్లా నందవరం మండలం హరి వాసేస్తులట. 7013 11 29 లాస్ట్ 03. రైట్.
అన్నేసినా?
రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి ఒంగోలు కాటు ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సజావుగా బేరాలు జరుగుతున్నాయి హోరాహోరీగా. ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 1,15,000, 1,15,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? గొనగేళ్ళ వాసిస్తులు. 80 74 32 30 38 లాస్ట్ 96. రైట్. ఈ విధంగా ఉన్నాయి.
ఏం చెప్తావా?
ఇవేనా ఇవి?
మనమే బ్రో. రెండు వాళ్ళు.
రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండు అన్న రేటు?
1,10,000 చెప్పిన.
1,10,000, 1,15,000గా రేట్ చెప్తున్నారు. మీరు?
కోల్కూరు కోడుమూరు దగ్గర.
వల్కూరు, కోడుమూరు మండలం, కర్నూలు.
కోల్కూరు గ్రామం.
నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
77 022 1 40.
77 022 61 402. ఫ్రెండ్స్, మరి పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలా పేరు నేరుగా మాట్లాడచ్చు.
ఆడి కూడా గ్యారంటీ.
సేద్యానికేనా? మీరు రైతులే కదా? మీ పేరు?
రామ్దాస్.
రైట్.
కట్టేసాను, ఎవరన్నా కొనుక్కుంటే ఇంక ఇట్లా అమ్ముదాం మనం. లేదా నా తమ్ముడు అని చెప్పానా? రెడీ ఏంటంటే చేస్తావు?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళునైనా కాడి?
ఆరు బళ్ళు.
రెండు అరపులండి ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు కాడి రేటు?
1.45.
1,45,000 ప్రైస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,45,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగానే అంటారా గిల్లలు అయితే?
భరోసా రెండు పక్కలు కట్టుకుంది.
ఐదు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం ఉంటుంది.
నెంబర్ చెప్పండి నా మీది.
70 75 21 52 54.
70 75 21 52 54. ఏం రైతులు వస్తే ఫుల్ తోటి మాట్లాడొచ్చా?
మాట్లాడచ్చు.
బేరం వస్తే అది కూడా మాట్లాడొచ్చు చెప్తున్నారు ఇక్కడ. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఇంతకుముందు ఎద్దు యొక్క నడక భరోసా కూడా ఈ విధంగా కనిపించింది. ఒకటే ఉందట. ఏనా పళ్ళు ఉందా ఎద్దు ఇది?
కడపల్లో కడపల్లో
రేస్ ఏంది? కడుపులలో ఉంది, మలపుల్లో. రేట్ కానీ ఏం చెప్పారు?
82,000 చెప్పు.
82,000 ప్రైస్. మరి 82,000కి ఎద్దుపై రేట్ చెప్తున్నారు. ఇది సేద్యానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు గ్యారెంటీ.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగలాపురం.
మన ఎస్ నాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి నేను మీది.
98 66 53 82.
98 66 53 82 లాస్ట్ 40 అట. రైట్. ఈ కాడి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి.
ఉండదు ఇంకా మా బేర మాట్లాడు.
ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి? రెండు కూడా మలుపులు ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.30 చెప్పారు.
1,30,000 ప్రైస్. మరి 1,30,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా బాగున్నాయంటారా? ఏ పని కానీ చేయడానికి. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి మీది. 63 05 86 01 57. ఏమైనా రైతులు వస్తే మరి కుడిపక్కల ఒకటే మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడే అమ్ముతారు. రేట్ వస్తే అది కూడా మాట్లాడొచ్చు. రైట్. మంచి మాట. మరి ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైతు సోదరుగా మాట్లాడొచ్చు. అలానే కబడ్డీ వాసేసులు మన ఆధునిక మండలం, కర్నూలు జిల్లా.
1,40,000 వద్ద 70,000 కోటి.
ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. కుడిపక్కనే మన్మధుడు వల్లే ఉంది ఎద్దు.
యాడంట.
ఏం చెప్పినా కాడి రేటు ఇవి? 1,45,000 ప్రైస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,45,000గా చెప్తున్నారు. అవునా? గిల్లలు బాబోతున్నాయా?
గ్యారెంటీ పనికి ఎవరైనా ఖర్చు చూసుకో.
ఇది ఒక చేతేనా మీకు సంబంధించి వారం? ఈ కాడితో పాటు సింగిల్ ఎద్దు కూడా మీదేనా? ఇది ఒకటే ఉందా? ఇది రేట్ ఏం చెప్పినా దీన్ని? 55,000 ప్రైస్. మరి 55,000గా ఎద్దు పైన రేట్ చెప్తున్నారు. గెలానికి పక్క వస్తాయి ఇది?
రెండు దుక్కులు వస్తుంది.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలపురం.
నెంబర్ చెప్పండి.
63.
63.
000.
000.
6.
6. 99. లాస్ట్ 26. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. అన్న జబర్దస్త్ పెడదాం. ఈ కాడి కానివ్వండి, సింగిల్ ఎద్దు కానివ్వండి, ఏది నచ్చిన నేను మాట్లాడుకోవచ్చు. అలానే సేద్యానికి అయితే పళ్ళు ఉన్నాయనా? కడపళ్ళలో ఉన్నాయి. రేట్గా నేను చెప్పినారు?
2 లక్ష.
రెండు తక్కువ లక్ష, 98,000 ప్రైస్. మరి 98,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి. 63 00 77 71, సారీ ఫ్రెండ్స్, 48 లాస్ట్ 75. రైట్. నా తీద్దాం నా దాంట్లో ఏముంది జబర్దస్త్గా. నాకు మీవేనా కాడివే? ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు పాల పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినా ఇక్కడ? 75,000 ప్రైస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 75,000గా చెప్తున్నారు. అంటారా లైట్గా కాడమని మోపినారు. కాడి కానివ్వండి, సింగల్ దూడ మీదేనా అది? అదేం చెప్పిండారు? 23,000 ప్రైస్. మరి 23,000గా దూడపై రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గారెలు తినే వాచేస్తే మీది? 8500 94 94 లాస్ట్ 85. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. పెదైనా మీరు లేనిది అవుతుందా సంసారమా? మీ పేరు పెదైనా? మీ పేరునా? రైట్. కూడా మొత్తానికి రెండు జతలే కనిపిస్తున్నాయి మనకు దూడలైతే. ఈ రెండు జత, ఆ రెండు కాడినా? ఆ దూడల రేట్ ఏం చెప్తున్నారు? ఆ కాడి రేటు 60,000 ప్రైస్. మరి దూడలపై రేటు వచ్చేసి 60,000గా చెప్తున్నారు. ఎడపక్క కాడి. ఇవేం చెప్పిండారు? 78, 78, 78,000 ప్రైస్. మరి 78,000గా ఈ దూడలపై రేట్ చెప్తున్నారు. రెండు జతలు పాలపాలేనా? కోదాడ సరుకు, నాణ్యమైన కోదాడ. మరి ప్రసిద్ధిగాంచినట్టు పాలపల్ల దూడలకు ప్రసిద్ధిగాంచినటువంటి కోదాడ సరుకు అని మనకి ఇక్కడ వాళ్ళు తెలియజేస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మోగితి వాసేస్తులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
90.
90.
14.
14.
12.
12.
56.
56. 48. మీ పేరు?
శేఖర్.
ప్రస్తుతానికి ఈ రెండు జతలన్నీ ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఇంటి దగ్గర సైజుతో ఉన్నాయి. పళ్ళు లేవు, 58తో ఉన్నాయి.
58 సైజు ఉన్నాయి. పల్లె ఎందులే హెవీ బిగ్ సైజ్ దూడల ప్రైస్. మరి 58 సైజు అంటే మరి గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అవి ఏ రేట్లో ఉన్నాయి?
అవే 1.80 చెప్పిన.
1.80 చెప్తున్నారు. బేరం మాట్లాడొచ్చు.
వేరే మాట.
ఏమైనా వేసినారన్నా బేటాలు కానీ అప్పుడప్పుడు?
బేటలు గిట్టలేదు, వ్యవసాయంలో ఉండే.
అవునా, మంచి మాట. మరి నెంబర్ ఉంది. ఈ రెండు జతలు కానీ ఆ జత కానీ నేరుగా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా కూడా కన్సల్ట్ చేయొచ్చు మీరు. ముందుకెళ్ళిపోదాం. రైట్. చెప్తున్నారు ఇక్కడ 1,20,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి 1,20,000గా చెప్తున్నారు. గెలలు బాబోతున్నాయా? భరోసా? మీరు రైతులనే వ్యాపారమా? రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు? అమరగుంట్ల. ఏదైనా మండలం దానికి? కోడుమూరు మండల్, కర్నూలు. 99499999 triple first నుంచి చెప్పండి నా.
99.
99 49.
49. 555.
555.
497.
497. రైట్. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ప్రస్తుతానికి రైతు సోదరుకి ఎవరికైనా జత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఎవరికైనా జత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.